ఆర్థిక వ్యవస్థలో గణనీయమైన మార్పులు వస్తున్నాయని మాజీ ఐఏఎస్ పివి రమేష్ అన్నారు. విజయవాడలో C F D ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిపై నిర్వహించిన చర్చాగోష్ఠిలో రమేష్ మాట్లాడారు. రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితం నాగలి పట్టిన నాటి నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు మనం మారామని, వేగంగా మార్పులు జరుగుతున్న తరుణంలో ఇంకా మన రాజకీయ నేతలు కులాల వారీగా మనల్ని విడగొట్టి ఓట్లు అడుగుతున్నారని విమర్శించారు. ఏపీలో వెనుకబడి ఉన్నామని చెప్పుకోవడం ఫ్యాషన్గా మారిపోయిందని విమర్శించారు.
అసలే మనం చదువు చెప్పడమే తక్కువ, వెనకబడిపోయి ఉన్నాం. చదువు అది వెనకబడిపోవడంలో మనం ఫస్ట్ ఉన్నామని చెప్పుకోవడం ఇప్పుడు గర్వం అయిపోయింది. ఇప్పుడు మేము we are very backward, we need help. అమ్మా మీరందరూ వెనక మీరు వెనకబడి ఉండండి, మీకు డబ్బులు పంపిస్తాము, బటన్ నొక్కుతాం. This is the inversion of very government purpose itself. Government's main responsibility is to provide good, good quality, good quality public goods. చదువు ఈరోజు చదువు లేకపోతే వందేళ్లు వెనక్కిపోయినట్లే. ఆ స్కూల్ విధానం సరిగా లేకపోయినట్లయితే వెనక్కి వెళ్ళిపోయినట్లే. అనారోగ్యంగా ఉన్నట్లయితే ఆ స్టాటిస్టిక్స్ చాలా చక్కగా చెప్పారు. ఏ స్టాటిస్టిక్ చూసినా కూడా ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్తున్నట్లుగా అనిపించడం లేదు. అది ఒక ఒకే స్తబ్దతగా ఉందా అంటే అది కాదు. త్వరితగతిన సాంఘికంగా, ఆర్థికంగా, రాజకీయంగా పరిగెత్తుకుంటూ వెనక్కి వెళ్ళిపోతుంది అనిపిస్తుంది. దీనికి బాధ్యత రాజకీయ నాయకుల మీద, అంటే ప్రభుత్వాన్ని పరిపాలించే వాళ్ళు, తరువాత అపోజిషన్లో ఉన్న వాళ్లే కాకుండా పర్మనెంట్ బ్యూరోక్రసీ, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ని వాళ్ళు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఉంటారు కదా.